హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మనం చింత చిగురుతో చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా లేత చింతాకు ఉంటుంది కదా, అది కోసుకొచ్చుకోవాలి. దీన్ని వాటర్లో వేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసి ఆకును కడుక్కోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం కడిగి పెట్టుకున్న చింతాకును వేసుకొని వేయించుకోవాలి. దీనిలో తేమ అంతా వెళ్ళిపోయేలాగా, డ్రై అయిపోయేలాగా వేయించుకోవాలి. ఇలా తేమ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత రోటిని శుభ్రంగా కడుక్కొని అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసి వీటిని దంచుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు వేరుశెనగ గింజలు వేసుకోవాలి. చింత చిగురు పుల్లగా ఉంటుంది కదండి, వేరుశెనగ గింజలు వేసుకుంటే బాగుంటుంది, పులుపు తెలియదు.
తర్వాత ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న చింత చిగురును వేసుకొని దంచుకోవాలి. ఇది కాస్త నలిగిన తర్వాత రుబ్బురాయితో రుబ్బుకోవాలి. ఇలా రుబ్బురాయిని వేసుకొని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా చింతాకు, వేరుశెనగ గింజలు, పచ్చిమిరపకాయలను ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఇందులో ఒక పెద్ద వెల్ ఆనియన్ కట్ చేసుకొని ఇలా ముక్కలుగా ఇందులోనే వేసుకొని రుబ్బుకోవాలి. ఇలా ఆనియన్ని కచ్చా పచ్చాగా రుబ్బుకుంటే అన్నంలో తినేటప్పుడు పంటి కింద పడుతుంటే టేస్టీగా అనిపిస్తుంది. ఇలా పచ్చి ఆనియన్ వేసుకోవడం నచ్చని వాళ్ళు తిరగవాత పెట్టుకొని ఆనియన్ వేయించుకొని వేసుకోవచ్చు. చింతచిగురు చట్నీ ఇలా చేసుకుంటే టూ త్రీ డేస్ అయినా పాడవదండి. మనం ఎక్కడ వాటర్ యూస్ చేయలేదు కాబట్టి త్రీ డేస్ అయినా ఇది పాడవకుండా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.